చూడండి రైతు మిత్రులారా, ముందుగా మనము ఒక డ్రమ్ తీసుకున్నాము. ఆ డ్రమ్లో వాటర్ తీసుకున్నాం. ఆ వాటర్లో మనం ఇక్కడ కార్బండిజమ్ కలుపుతున్నాము. ఈ కార్బండిజమ్ వచ్చేసి 1 కిలో విత్తనానికి 2 నుండి 3 గ్రామ్స్. మనము 10 కిలోల బ్యాగ్కు 20 నుండి 30 గ్రామ్స్ కలుపుకోవాలి. ఇప్పుడు నేను 10 కిలోల బస్తాలు మూడు పోసినాను కాబట్టి నేను 90 గ్రామ్స్ ప్యాకెట్, 90 గ్రామ్స్ ఈ కార్బండిజమ్ను కలిపినాను. తర్వాత మనము దాంట్లో మొలక అనేది తొందరగా రావడానికి కొరకు యాసిడ్స్ బాటిల్స్ అనేది తేవడం జరిగినది. ఈ యాసిడ్ బాటిళ్ళను కూడా పోయడం జరిగినది. తర్వాత మనకు అందుబాటులో ఉన్నటువంటి ఒక కర్ర సాయంతో ఈ కార్బండిజమ్ మరియు ఈ యాసిడ్ అనేది వాటర్లో పూర్తిగా కలిసే విధంగా ఈ విధంగా మనం తిప్పుకోవడం జరుగుతుంది మిత్రులారా. మీరు సాఫ్ లేదా కాంబీ ప్లస్ ఏది ఉంటే అది తీసుకోండి. 1 కిలో విత్తనానికి 2 లేదంటే 3 గ్రామ్స్ చొప్పున కలుపుకోండి. లేదా 10 కిలోల బస్తాకు మనం ఇక్కడ 20 గ్రామ్స్ నుండి 30 గ్రామ్స్ మధ్య తీసుకుంటే సరిపోతుంది రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ విధంగా మనము డ్రమ్ములో సరిపోయే వాటర్ తీసుకొని దానికి కార్బండిజమ్ కలిపినాము. అది మనం ఇక్కడ కాంబీ ప్లస్ తీసుకున్నాము. దీంట్లో కార్బండిజమ్ మ్యాంకోజెబ్ ఉంటుంది. ఇది 30 కిలోల వడ్ల విత్తనాలకు నేను 90 గ్రామ్స్ తీసుకున్నాను. తర్వాత దీంట్లో యాసిడ్ బాటిల్స్ కలిపాను. ఈ యాసిడ్ బాటిల్స్ ద్వారా మొలక అనేది తొందరగా రావడానికి సహాయపడుతుంది. తర్వాత వడ్లను పోసినాను. Please like, share and subscribe.